క్యాన్సర్తో బాధపడుతున్న ఏడేళ్ల బాలుడికి police కావాలనే కోరికని బంజారాహిల్స్ పోలీసులు నెరవేర్చారు. గుంటూరుకు చెందిన మోహన్ సాయి అనే బాలుడు ఏడాది క్రితం క్యాన్సర్ బారిన పడ్డాడు. hyderabad లోని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఆ చిన్నారికి ఎస్ఐ కావాలని కోరిక ఉందని ఆసుపత్రి సిబ్బంది తెలుసుకుని మేక్ ఏ విష్ ఫౌండేషన్ కి తెలిపారు. దీంతో ఆ ఫౌండేషన్ సిబ్బంది బంజారాహిల్స్ పోలీసుల్ని సంప్రదించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆ బాలుడికి police యూనిఫామ్లో స్టేషన్కి ఆహ్వానించి ఎస్ఐ సీట్లో కూర్చోపెట్టారు. అనంతరం మోహన్ సాయికి పోలీసులు గౌరవ వందనం చేసి స్టేషన్ విధి విధానాల గురించి వివరించారు. సబ్ ఇన్స్పెక్టర్ రవీందర్ సహా పలువురు సిబ్బంది మోహన్ సాయికి కొన్ని బహుమతులు అందించారు.
ఎందుకంటే నాకు police అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టమా?
చిన్నప్పుడు.
దొంగల్ని పట్టుకుంటావా? రన్నింగ్ ఇంకేం చేస్తావు? police అయ్యాక ఇంకేమేం పని చేస్తావు?
దొంగని పట్టుకోవడం, డబ్బులు చేసి.
ఏం పేరు?
Mohan sir.
ఏం చదువుతున్నావు?
Mohan sub inspector of police.
A class are you studying?
ఏంటి? Fourth class.
ఎక్కడ?
గుంటూరు.
గుంటూరు. ఓకే.
చాలా కూర్చో సార్, సీట్లో కూర్చో. సబ్ ఇన్స్పెక్టర్ సీట్లో కూర్చో.
క్యాన్సర్తో బాధపడుతున్న ఏడేళ్ల బాలుడికి police కావాలనే కోరికను బంజారాహిల్స్ పోలీసులు నెరవేర్చారు. గుంటూరుకు చెందిన మోహన్ సాయి అనే బాలుడు ఏడాది క్రితం క్యాన్సర్ బారిన పడ్డాడు. hyderabad లోని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఆ చిన్నారికి ఎస్ఐ కావాలని కోరిక ఉందని ఆసుపత్రి సిబ్బంది తెలుసుకుని మేక్ ఏ విష్ ఫౌండేషన్ కి తెలిపారు. దీంతో ఆ ఫౌండేషన్ సిబ్బంది బంజారాహిల్స్ పోలీసుల్ని సంప్రదించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆ బాలుడికి police యూనిఫామ్లో స్టేషన్కి ఆహ్వానించి ఎస్ఐ సీట్లో కూర్చోపెట్టారు. అనంతరం మోహన్ సాయికి పోలీసులు గౌరవ వందనం చేసి స్టేషన్ విధి విధానాల గురించి వివరించారు. సబ్ ఇన్స్పెక్టర్ రవీందర్ సహా పలువురు సిబ్బంది మోహన్ సాయికి కొన్ని బహుమతులు అందించారు.